కార్తీక మాస దీపదానం మహిమ, దీపం చేయు విధానం పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపదానం చేయడం అత్యంత పవిత్రమైన కార్యం. ఈ నెలలో శివుడు, విష్ణువు ఇద్దరికీ సమాన ప్రాధాన్యం ఉంది. కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా అది 1,00,000 దీపాలు వెలిగించిన ఫలాన్ని ఇస్తుంది. దీపదానం చేసిన వారు తమ పాపాలను క్షమింపజేసుకుంటారు. గృహంలో సంతోషం, సంపద, ఆరోగ్యం, ఆధ్యాత్మిక శాంతి పొందుతారు. దీపదానం విధానం: 1. ఉదయం స్నానం చేసి శివుడిని లేదా విష్ణువుని ధ్యానించాలి. 2. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించాలి. 3. దీపం తులసి చెట్టు దగ్గర, గుమ్మం దగ్గర, శివాలయం వద్ద లేదా గంగా సరస్సు వద్ద వెలిగించవచ్చు. 4. దీపానికి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వాడడం శ్రేయస్కరం. 5. దీపంలో వత్తి 2 లేదా 5 నూలు వరుసలతో చేయాలి. 6. దీపం వెలిగించిన తర్వాత శివుడు, విష్ణువి నామస్మరణ చేయాలి. దీపదానం మంత్రం: ఓం దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్ జనార్దన దీపో మే హరతు పాపం సంధ్యాదీపం నమోస్తుతే. అర్థం: ఈ దీపజ్యోతి పరబ్రహ్మ రూపం, అది నా పాపాలను దహించుగాక. దీపదాన ఫలితాలు: పూర్వజన్మ పాపాలు క్షమించబడతాయి. ఇంట్లో చీకట్లు తొలగి జ్ఞానం, శాంతి, ఆరోగ్యం కలుగుతాయి. పితృదేవతలు సంతోషించి అనుగ్రహిస్తారు. మోక్ష ప్రాప్తి కలుగుతుంది. దీపదానం ప్రత్యేక రోజులు: ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం శ్రేష్టం. ముఖ్యంగా సోమవారం, శుక్రవారము, కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్య రోజుల్లో దీపదానం విశేష ఫలప్రదం. హరిహర శివకేశవ ఓం నమ శివాయ. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి friends. Thank you for watching.